మీరు ఒక ఫిల్మ్ ప్రొడ్యూసర్, ఎన్నో సినిమాల్లో నటించారు, ప్రొడ్యూస్ చేశారు.
ఎస్,
మరి ఇటువంటి తరుణంలో నిన్న ఏదైతే చర్చ జరిగిందో ఆ చర్చకు సంబంధించిన హైలైట్ పాయింట్స్ ఏంటండి ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి?
నిన్న చర్చ అండి. నిన్న చర్చలో ఆ చర్చకు ముందే సినిమా ఫీల్డ్ నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళ ఏ ఎజెండాలో ఉన్నారో ఆ ఎజెండా చర్చకు ముందే క్లోజ్ అయిపోయింది.
సార్.
ఎందుకంటే చర్చకు రావడానికి ముందే అసెంబ్లీలోనే మేము ఇవ్వబోయేది లేదు అని చెప్పేశారు సీఎం, గంటాపదంగా చెప్పేశారు. సో చర్చకు ముందే సినిమా నిన్నంతా మీటింగ్ అంతా సినిమాలో పెద్దలు కొంతమంది వచ్చిందంతా ఆ మూడు సినిమాలు సంక్రాంతి రిలీజ్ అయ్యే సినిమాలకి ఎట్లాగైనా బెనిఫిట్ షోలు రేట్లు ఎక్కువ పెంచుకుంటారు చేసుకోవాలి ప్రయత్నం. అది ఆదిలోనే అంతబాబు అన్నట్టు ఆరంభంలోనే చెప్పేశారు. సో వీళ్ళకి వేరే ఎజెండా లేదు, ఏదో అప్పటికప్పుడు ఏదో కలిసికట్టుగా చెప్పుకున్న వేరే ఎజెండా. అందుకని నేను ఎక్కడ ఎజెండా లేకుండా సినిమా తరపు నుంచి రావడం జరిగింది. చిన్న సినిమాల గురించి కానీ, చిన్న సినిమాలకు ఎప్పటి నుంచో 10 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్న ఇష్యూలు, 12 ఫిఫ్త్ షో అని, 12 వారాలు చిన్న సినిమాలకు ఇవ్వాలని, ఇలా చిన్న చిన్న షాపింగ్ మాల్స్, మిడిల్ క్లాస్ పెద్ద క్లాస్ షాపింగ్ మాల్స్ కాకుండా మినిమం సెంటర్స్, అక్కడ థియేటర్తో పాటు ఒక మినీ మాల్స్ ఉండాలని, ఇలా రకరకాల ప్రపోజల్స్ అవి కూడా నేను ఎజెండాలో లేవు. సినిమా కావాలి, కేవలం వచ్చారు ఈ పాయింట్ మీద మాట్లాడాలని, ఇది దెబ్బతింది కనుక ఏదో ఏదో మాట్లాడి, so nothing fruitful for cinema field. సరే, వీళ్ళ నుంచి వచ్చేసారు ప్రభుత్వం నుంచి కండిషన్స్ తప్పితే ఏమి ఊరినే మాటలు చేస్తాం, ఏం చేస్తాం, చేస్తామంటాం, చూస్తామంటాం, ప్రభుత్వాలకు అలవాటే. ఒకటి ఫస్ట్ నెంబర్ 1, టికెట్లు ఇస్తామన్నారు, టికెట్ పెంచము అన్నారు, రేట్లు పెంచమన్నారు. ఎందుకయ్యా అంటే వాళ్ళు ఒక రీజన్ చెప్పారు, మంచి సహేతుకమైన రీజన్. పేదలు సినిమా చూసేది పేదలు, డబ్బున్న వాడు ఇంట్లో చూసుకుంటాడు, హోమ్ థియేటర్ పేదలే సినిమా చూసేది కనుక పేదల మీద భారం పెట్టకూడదని రేట్లు పెంచట్లేదు అన్నారు. Yes, hats off. కానీ అదే నోటితోటి ఏమాత్రం బ్యాలెన్స్ కాబట్టి అదే నోటితోటి మళ్ళీ ప్రభుత్వం ఏమంటుంది, టికెట్ల మీద సెస్ వేస్తాము, సెస్ వేసి ఆ డబ్బు ఇంకో పేదవాళ్ళకి ఇస్తాము అన్నారు. ఇప్పుడు టికెట్ల మీద సెస్ చేస్తే టికెట్ రేటు పెరగదా? మరి ఆ టికెట్ పెరిగినట్టు పేదలు కొంటున్నారు, అందుకని రేట్లు పెంచమన్నది. మరి ఈ సెస్ వేసిన టికెట్లు కొనేది పేదలే కదా. అదే మాట పేదల కోసం అంటారు, మళ్ళీ పేదల మీద సెస్ వేసి ఈ పేదలను తీసుకుని ఇంకో పేదలకు పెడతారు. ఒకళ్ళ జేబు కొట్టి ఆ పేదలకు వేరే ప్రభుత్వం చెయ్యాలి. అంతేకాని టికెట్ల విషయంలో గందరగోళంగా పెంచమంటున్నారు, మళ్ళీ మేము సెస్ చేస్తామంటున్నారు. దేనికి పొంతం లేదు. రెండో పాయింట్, గద్దర్ అవార్డు. గద్దర్ అవార్డు అన్నారు. గద్దర్ అవార్డు ఆయన మీద విలువ అందరికీ గద్దర్ గారి విలువే, గౌరవమే ఉంది. మా ఇంటికి ప్రత్యేకంగా మాకు ఆయనతో చాలా గౌరవం. ఎందుకంటే మా నాన్నగారితో, మా నాన్నగారు రాసిన పుస్తకాలకు ముందు మాట కూడా రాశాడు ఆయన, మా నాన్నగారు రాసిన కావ్యాలు కనుక మాకు చాలా కుటుంబంలో చాలా ఆయన మీద చాలా గౌరవం. అయినా ఆయన ఒక సిద్ధాంతానికి, ఒక విలువలకి కట్టుబడినవాడు. అందుకనే ఆయన నంది అవార్డు ఇస్తే కూడా తీసుకున్నారు. ఆయన ఫిలాసఫీ ఏంటి? మావోయిస్టు నక్సలిజం. ఆ ఫిలాసఫీ మీద ఆయన పేరు మీద ఒక సపరేట్ అవార్డు ఇస్తే, ఒక రఘుపతి వెంకయ్య గారి అవార్డు లాగా ఒక అవార్డు గద్దర్ గారు అందరూ హర్షిస్తాం బ్రహ్మాండంగా దాన్ని. కానీ మొత్తం నంది అవార్డులు మొత్తం ఆయన పేరు మీద అంటే ఆయన ఫిలాసఫీ అంగీకరిస్తున్న వాళ్ళు ఉంటారు సినిమా. ఎందుకంటే సినిమా ఫీల్డ్లో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ఫిలాసఫీలు ఉంటాయి. ఒక ఫిలాసఫీ రుద్దటం కరెక్ట్ కాదు కదా, ఆ ఫిలాసఫీ మీద అంగీకరించకూడదు.
అవును.
కనుక వాళ్ళు ఇవ్వాలనుకుంటే పేరు మార్చాలి. ఎందుకు పెద్దలు నంది అని ఇంకోటని కామన్ పేర్లు ఎందుకు పెట్టారు? ఇలా ఒక వ్యక్తిగత పేరు మీద రాకూడదు, ఉండకూడదు. లేకపోతే నాగిరెడ్డి గారి పేరు మీద పెట్టచ్చు కదా, వాళ్ళు ఎందుకు పెట్టకుండా నంది అన్నారు? నంది సరే, వీళ్ళు ఈ ప్రభుత్వం ఏదైనా సరే మేము మారుస్తాం, మీ కురచేయి తీసి మా పురచేయి అని బాపత్లో ఉన్నారు. మా సింహాన్ని మారుస్తారా? సింహాన్ని పెట్టారు గత ప్రభుత్వం, మారుస్తారని మార్చండి. మారిస్తే ఏం మారుస్తారు? మీ దాశరథి, మా తెలంగాణ దాశరథి కవి గారు రాశారు, కోటి రతనాల వీణ తెలంగాణ అన్నారు. ఆ వీణ అని ఇవ్వండి, వీణా అవార్డులు అని ఇవ్వండి, తెలంగాణ కోటి రత్నాల వీణ, వీణా అవార్డు అని. అంతేగాని వ్యక్తిగత పేర్ల మీద మొత్తం అవార్డులు అనేది కరెక్ట్ కాదు. రెండో పాయింట్.
ఓకే.
మూడో పాయింట్, ఓకే, మీరు దీనికి ఇదేది డ్రగ్స్ వాటి కోసం ప్రాపకాండ చేయమన్నారు. ఓకే, డెఫినెట్గా దానికోసం ఆల్రెడీ ప్రతి సినిమా, పెద్ద హీరో సినిమా రిలీజ్ అప్పుడు ఆల్రెడీ మన అర్జున్ కూడా చేసి ఇచ్చాడు, వీళ్ళు చేస్తున్నారు, చేస్తున్నాం, అది ఓకే. ఇంకోటి ఏమన్నారు, కులగణన అనేది it is not a common issue. అది కొన్ని మీ రాజకీయ ఇష్యూ, రాజకీయ అంశం. మీరు మీ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలంటుంది, కొన్ని ప్రభుత్వాలు వద్దంటున్నాయి, కొన్ని పార్టీలు వద్దంటున్నాయి. సో అది రాజకీయ అంశం. రాజకీయ అంశం కులగణన అనేది ఒక రాజకీయ అంశం. మీరు కులగణన సపోర్ట్ చేయండి, రేపు ముస్లిమ్స్కి 4% పెంచాలి, దానికి మీరు సమర్థించాలంటే ఎట్లా? మీ రాజకీయ అంశం, మీరు ఓట్ల కోసం పార్టీల కోసం పడే పార్టీలు రాజకీయ అంశానికి మమ్మల్ని దింపి మమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలని, మమ్మల్ని ఒకరికి ఒక మీ యొక్క దీనికి చేయాలంటే కరెక్ట్ కాదు. We are not, మాది ఫ్రీలాన్సర్, మా ఒపీనియన్స్ మాకు ఉంటాయి. ప్రభుత్వానికి ప్రాపగండ చేయడానికి అది అంగీకరించి అందరూ ఆమోదయోగ్యం కాదు.
అవును.
కులగణన అందరిది కాదు, అది కామన్ అనుకోండి, నేషనల్ ఎజెండా అనుకోండి, ఓకే అది వేరు, సిఏ అనుకోండి అది వేరు. బట్ ఇది కాదే, ఇది మీరు అవునంటున్నారు, BJP కాదంటారు, ఇంకోళ్ళు కాదంటున్నారు, కొన్ని రాష్ట్రాలు వద్దంటున్నాయి. ఇంకొక ఇలాంటి దాంట్లో మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయడం ఈ రాజకీయ అంశాల్లో, అది కరెక్ట్ కాదు. నాలుగోది, మీరు సినిమా ప్రతి పథకానికి, ప్రభుత్వ పథకాలకి మీరు ప్రతి పథకానికి ఎలా సహకరిస్తామండి? ఎట్లా సహకరిస్తాం? మీ పథకం, మీరు చేసే పథకాలు రకరకాల రాజకీయ పథకాలు, వాటికి మేము ఎట్లా ఉంటాం? మా దారుణం ఆ సినిమాలో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని విధాల వాళ్ళు ఉన్నారు.
అవును.
కనుక మేము మీరు రాజకీయంగా మీరు తీసుకునే పథకాలకు మేము ఎట్లా చేయగలం? మేము చేయలేం కదా. ఉదాహరణకు చెప్తున్నాం, ఎందుకు చేయలేము? ఉదాహరణ, ఇప్పుడు మీరు హైడ్రా అని పెట్టి కూల్చారు, పేదల ఇల్లు కూల్చారు. డబ్బు ఉన్న వాళ్ళ ఇల్లేమో మీ తమ్ముడు ఇల్లు తిరుపతి రెడ్డిది అవ్వచ్చు, ఓవైసీది అవ్వచ్చు, ఓవైసీకి టైం ఇచ్చారు. మీ తమ్ముడిది తిరుపతి రెడ్డిది ఉన్నాయి. కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు అక్కడ దీంతో అనేక 24 ఇళ్ళు ఆయన కబ్జా చేసి దాని మీద కోర్టులో ఉంది, అది కోర్చలేదు. పొంగులేటిది అవి కాల్చకుండా మీరు అది పెట్టేసి పేదల ఇళ్ళు తన్నారు, పేదల గుండెల మీద తన్ని కూర్చారు. ఏం కరెక్ట్? ఆవిడ దానికి మేము సమర్థిస్తామనుకోండి. ఇవాళ మీరేమంటున్నారు? అదే ప్రభుత్వం 6 నెలల తర్వాత ఏం మారుస్తుంది మాట, 6 నెలల తర్వాత ఏం మారుతుంది ప్రభుత్వం? మేము ఇప్పుడు ఇక మీదట పర్మిషన్ ఉన్నట్లు కూల్చము అన్నారు. మొన్నేమో పర్మిషన్ ఉన్నట్టు నా ఎన్కన్వెన్షన్ కూర్చారు, పేదల ఇల్లు కూర్చారు. ఇప్పుడు మీరు ఎన్వైరన్మెంట్ అంటే అప్పుడు మేము సమర్థిస్తే ఇప్పుడు ఏమనాలి అంటే మీరు 3 నెలలకు వాళ్ళకి మీ పథకాలు మారుతూ ఉంటాయి, మీ డెసిషన్లు మారుతూ ఉంటాయి, మీ ప్లాన్లు మారుతూ ఉంటాయి. మారినప్పుడల్లా మేము జంచక్కు జంచక్కు అని మీకు తాళం వేయాలి. ఇవన్నీ ఇలాంటి కండిషన్స్ అన్ని అనాలోచితమైనవి. ఒక విశృంఖలంగా ఆలోచించి సినిమా వీళ్ళు ఏదో కండిషన్స్ పెట్టారు. కండిషన్స్ ఆయన సినిమాకి సహకరిస్తాననే మాట ఉన్న నోటి మాట, సహకరిస్తే ఈ కండిషన్స్ పెట్టమా అంటే you want, మీరు బాసోవరిజము, ప్రభుత్వం అనేది బాసు, మేము సినిమా వాళ్ళని దాసులు, మీకు మీరు మీ ఇష్టం వచ్చిన రూల్స్ పెడితే కండిషన్ పెడితే మేము దాసులు. నాది ఒక ఇండిపెండెంట్ ఇండస్ట్రీ, మీరు సహకరిస్తామే కానీ మీరు మమ్మల్ని బాసు వరకు మీరు అది చెయ్యాలి, ఇది చెయ్యండి, కండిషన్లు ఏంటి? మా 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 సినిమాల్లో రాజకీయాలు వద్దంటారు, సినిమాల్లో రాజకీయాలు వద్దని అంటారు ఏంటి? సినిమాలో రాజకీయాలు పెడతాం, cinema is nothing but reflection of the people. అక్కడ రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు ఉంటాయి. రాజకీయాలు వద్దంటే అంటే మీ రూలింగ్ పార్టీకి భజన చేసే సినిమా తీయాలి. All these things are trash, ఒక ఇన్సెన్సిటివ్ గా ఉన్నాయి, ఇర్రేషనల్ గా ఉన్నాయి. ఈ పాయింట్ చూస్తూ ఉంటే వాళ్ళు ఏదో చెప్పాలని చెప్పారు, వీళ్ళు ఏదో అడగాలని అడిగారు. ఏమి ఎక్కడ ఒక ఏమి జరగల.
అంతకుమించి ఏం జరగల.
వచ్చారు, కలుసుకున్నారు, ఆయనకి అందరూ ఆయన దగ్గర తెప్పించుకున్నాడు. సీఎం అయినాక ఇంతవరకు ఒక అభినందన సభ చేయలేదు, ఒక సన్మానం చేయలేదు అనే బాధ ఉంది ఆయనకి. అందరికీ చేస్తున్నారు, రాజశేఖర రెడ్డి గారు వస్తే చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి చేశారు, అందరికీ చేశారు. నేను సీఎం అయితే నాకు ఒక అభినందన సభ కూడా చేయలేదు అనే బాధ ఉంది. సో ఆ బాధ మీద అందరినీ తన దగ్గర తెప్పించుకున్నాడు. అందరితో పుష్పగుచ్చాలు తెప్పించుకుని వాళ్ళందరూ వంగి వంగి నమస్కారాలు. అది ఆ విషయంలో ఒకటి ఆయన సక్సెస్ అయ్యాడు, అందరినీ తనకు దగ్గర తెప్పించుకోవడంలో.
అంటే ఇక్కడ చిట్టిబాబు గారు, ఇప్పుడు ప్రక్కన telugu film industry అనేది చాలా విస్తారంగా ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతూ ఉన్నది. హై బడ్జెట్ కావచ్చు, అట్లాగే పాన్ ఇండియా మూవీస్ కావచ్చు. సో ఈ తరుణంలో తెలుగు ఇండస్ట్రీ పవర్ ఏంటి అనేది ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తున్నారు కదా.
అవును
మరి ఇప్పుడు ఒకవేళ ఈ సినిమా టికెట్ల ధరలు కనుక పెంచము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కణాఖండిగా చెబితే చెప్పింది ఆల్రెడీ.
అవును
సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు భారీ బడ్జెట్ సినిమాలు నిర్మించడానికి కూడా నిర్మాతలు వెనకడుగు వేయరంటారా?
ఏమి వెయ్యరు, అనవసరం. ఇప్పుడు మీరు పుష్ప 1 ఎప్పుడు రిలీజ్ అయింది? రేట్లు లేకుండా రిలీజ్ అయింది. అఖండ ఎప్పుడు రిలీజ్ అయింది? ఈ రేట్లు ఏం బెనిఫిట్ షోలు లేవు. ఇవన్నీ లేవండి. బెనిఫిట్ షోలు అన్నీ ఊరికే దందా, అదొక దందా. వాటి వల్ల ఏమి కాదని మేము భారీ బడ్జెట్ సినిమా తీస్తున్నామంటే, భారీ బడ్జెట్ ఖర్చు పెడుతున్నామంటే ఎందుకు ఖర్చు పెడుతున్నాం? మాకు గతంలో మార్కెట్ ఓన్లీ తమిళనాడు, ఆంధ్ర, తెలుగు రాష్ట్రాలు తప్పితే గతంలో కర్ణాటకలో ఒక షోకు, మలయాళం లేదు, ఎక్కడ బాంబే లేదు, ఎక్కడ లేదు, రెండు స్టేట్.
అవును.
ఇవాళ ఇంటర్నేషనల్ అయ్యి కనుక ఖర్చు పెడుతున్నాం. మేము ఖర్చు పెట్టి సినిమాలు ఎందుకు తీస్తున్నాం అంటే మా మార్కెట్ పెరిగింది కనుక, పెద్ద మార్కెట్ ఏర్పడింది కనుక, ఇంటర్నేషనల్ మార్కెట్, నేషనల్ మార్కెట్ ఏర్పడింది కనుక ఖర్చు పెడుతున్నాం. దాన్ని ప్రజల్ని హింసిస్తామంటే ఎట్లా? దాన్ని మేము ఖర్చు పెట్టే నేను ఖర్చు పెట్టకుండా తక్కువలో సినిమా తీస్తాను, మంచి సినిమా, అవార్డు సినిమా, నాకు ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ అన్ని ఫ్రీ చేస్తారా? నాకు ఆ హక్కు ఉంది కదా. మీరు ఎక్కువ ఖర్చు పెట్టామని అడుగుతున్నప్పుడు నేను తక్కువ ఖర్చు పెట్టి మంచి సినిమా తీస్తాను, నాకు తగ్గించండి అని అడగట్లేదు. సో it's all irrational, అర్థం లేని ప్రశ్న. మేము ఎప్పటి నుంచో కూడా ఈ రేట్లు పెంపు విషయానికి 2 వారాలు ఇస్తామన్నారు, అసలు పెంచడం వద్దన్నాం, సరే 2 వారాలు అన్నారు. ఈ బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు, మిడ్ నైట్ షోలు అనేది వద్దు అని ఎప్పటి నుంచో పోరాడుతున్నాం మేము. మేము ఆల్రెడీ రెండో తారీఖు కేసు కూడా వేయబడింది కోర్టులో.
ఓ గుడ్.
ఇప్పుడు కేసు ఉంది, 2వ తారీఖు కేసు వేస్తే టైం లేదు, మేము 17వ తారీఖు చేస్తాను. 17 మళ్ళీ టైం పోస్ట్పోన్ చేశారు, వాయిదా వేశారు. అది ఉంది కోర్టులో. ఇది దందా. ఇది బ్లాక్ టికెట్ అమ్మితే ఒకరిని బొక్కలో వేస్తాం, మళ్ళీ బ్లాక్ టికెట్ అమ్మిన వాడిని బొక్కలో వేస్తే బ్లాక్ లో అమ్ముకోమని 150 రూపాయల టికెట్ 3000కి అమ్ముకోమని పర్మిషన్ ఉంటే బ్లాక్ లో అమ్ముకోమనే కదా. ఆ బ్లాక్ లో అమ్మిన టికెట్ కి, ఆ బ్లాక్ లో అమ్మిన టికెట్ ట్యాక్స్ ఏమైనా గవర్నమెంట్కి వస్తా?
అంతే కదా.
రాదు. ఓన్లీ 150 రూపాయల ట్యాక్సే గవర్నమెంట్ కడతారు. మిగతా అంతా ఎవరు తింటారు, ఎవరు దోచుకుంటున్నారు? ఇది వద్దు అని ఎప్పటి నుంచి అడుగుతున్నాం. అది ఆ విషయంలో మంచి పనే.
ఓకే,
మిగతా ఆ విషయం ఒకటే తీయకపోవడం దాని గురించి విమర్శించట్లేదు. కాకపోతే అక్కడ ఏంటంటే పేదలకి డబ్బులు కాస్ట్ అవుతుందని తగ్గిస్తున్నా ప్లాన్ ఏమో అని చెప్పి అదే పేదల మీద సెస్ ట్యాక్స్ వేస్తున్నారు.
చేసేస్తున్నారు.
అది అక్కడ వింత విషయం. అది అదే
సో ఇప్పుడు ఈ నిర్ణయం వలన చిన్న సినిమాలకి కొంచెం ఊరట ఇచ్చినట్లు అనుకోవచ్చు అంటారా?
ఈ చిన్న సినిమాలకి ఊరట ఏమి జరగలేదు. మన డిస్కషన్ లో చిన్న సినిమాలకు ఊరట 5వ షో చిన్న సినిమాలకి అలాట్ చేయాలని అడిగాము. ఆల్ వీటిలో మాల్స్ లో ఉన్న అన్ని థియేటర్లోనూ 5వ షో చిన్న సినిమాలకే ఇవ్వాలని, చిన్న cinema in the sense 100 prints 100 screens అనే దానికి ఇవ్వాలని, 12 వారాలు సంవత్సరంలో 12 వారాలు ప్రతి థియేటర్ కంపల్సరీగా చిన్న సినిమాలకి ఇవ్వాలి.
ఇప్పుడు ఇస్తున్నారు, ఇప్పుడు ఇస్తున్నాయి కదా అంటారు, కానీ ఎప్పుడు ఇస్తున్నారు? ఈ సమ్మర్లో, ఈ సీజన్లో, సంక్రాంతి సీజన్లో దొరకదు, రేపు సమ్మర్ సీజన్లో దొరకదు, మంచి క్రేజీ సీజన్లో చిన్నట్లకి దొరకదు. మామూలు ఖాళీగా ఉన్న వాన సీజన్లోనూ అప్పుడు ఇచ్చేస్తారు, ఇస్తున్నాం కదా చిన్న సినిమాలు కన్నా. అందుకని అలా కాకుండా యాజ్ రూల్, ఒక రూల్గా 12 వారాలు ఇన్ ఇయర్ ఖచ్చితంగా ఇవ్వాలి. అంటే అప్పుడు వాడు ఖచ్చితంగా ఇవ్వక తప్పదు. ఇవ్వక అప్పుడు అన్ని థియేటర్లు అన్ని వారాల్లోనూ ఏ సీజన్లో అయినా చిన్న సినిమాలకు కూడా 2 థియేటర్లు దొరుకుతాయి. కనుక ఇది కావాలి. ఇవన్నీ అసలు నేను చర్చకి రాలా, ఎజెండాలో లేదు. అందుకని నేను మీటింగ్ కూడా సినిమా తరపున, సినిమా బిట్ తరపున ఇవన్నీ వచ్చి మాటలు, పై పై మాటలు వచ్చి నేను ఉండే కలిశారు. ఆయనకేంటంటే నేను సినిమా అల్లు అర్జున్ విషయం మీద ప్రభుత్వానికి మచ్చ ఏర్పడింది, ప్రభుత్వాన్ని అందరూ ప్రజానీకం నిందిస్తున్నారు ఇదే ధోరణి అని. దాని నుంచి కప్పిపుచ్చుకుంటానికి నేను సినిమాకి విరోధిని కాదు, చాలా మిత్రుడిని అని చెప్పుకుంటానికి సీఎం ఒక ప్రాజెక్ట్, దానికి వీళ్ళందరూ కూడా సహకరించి ఒకే ఒక నమస్కారాలు పెట్టి వస్తే తప్ప ఏమి ప్రూఫ్లు అనేది ఇండస్ట్రీకి లేదు, అటు గవర్నమెంట్కి లేదు. గవర్నమెంట్కి ఓన్లీ సీఎంకి పర్సనల్గా,
సో ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి సార్,
ఓన్లీ సీఎంకి పర్సనల్గా ఆయన సాటిస్ఫాక్షన్. అందరూ వచ్చారు ఆయన దగ్గరికి, ఆయన ఎవరైతే సన్మానించలేదు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు వెళ్ళి పుష్పగుచ్చారు.
ఓకే
సినిమా ఫీల్డ్గా అది ఒక విధంగా తప్పే అన్నారు. ఎందుకంటే గతం నుంచి మా ఆనవాయితీ సినిమా ఫీల్డ్కి ఎవరు ముఖ్యమంత్రి, రాజకీయాలు ఎట్లా ఉన్నా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అయినా పిలిచి ఒక ఇండస్ట్రీ మొత్తం కలిసి పిలిచి ఒక అభినందన సభ పెట్టడం ఆనవాయితీ. అది మిస్ అయిపోయింది గతంలో. అక్కడ జగన్ విషయంలోనూ మిస్ అయింది, ఆయనకైనప్పుడు చేయలేదు, ఇప్పుడు ఈయనకి చేయలేదు. అది కాస్త ఆయన కోపం ఉండడు, తప్పు లేదు, అది ఇది కూడా తప్పే, ఇండస్ట్రీ కూడా తప్పే ఆ విషయంలో.
ఓకే.
దాన్ని అయితే ఆయన ఆ విషయాన్ని మనసులో పెట్టుకున్నాడు, వీళ్ళ దారికి తెస్తానని నేను తెచ్చుకున్నాను దారికి, అదే ఆయన తృప్తి.
<laughs>
అది
సో ఇప్పుడు ఏదైతే ఈ పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయో, మరి ఇప్పుడు సినీ ఇండస్ట్రీలోని పెద్దలు ఏదైనా ఆంధ్రాలో కూడా కొంచెం ఏమైనా ఫిల్మ్ ఇండస్ట్రీని పెడదామనే ఉద్దేశంతో ఉన్నారా? పూర్తిగా తరలించడం అనేది జరగని పనిలే, కానీ హైదరాబాద్ అలా పాతుకుపోయింది.
అక్కడికే అక్కడికే వస్తున్నా, కరెక్ట్గా నేను అక్కడికే వస్తున్నా, మీరు కరెక్ట్గా ఆ పాయింట్ రైజ్ చేశారు.
కానీ ఏదైనా ఆల్టర్నేట్గా అక్కడ కూడా
నేను అనేది ఏంటంటే ఇండస్ట్రీని వెళ్ళగొట్టే మాటలు మాట్లాడుతున్నారు.
డన్ ప్లీజ్.
నిన్న ఒక కాంగ్రెస్ నాయకుడు, మీరు వైజాగ్లో పెట్టుకోండి, ఇంకా మీకేంటి విడిపోయింది కదా మీ ఇండస్ట్రీ, అక్కడ పెట్టుకోండి, ఇక్కడ ఎందుకు తెలంగాణ లేదు, తెలంగాణ మమ్మల్ని తొక్కేస్తూ నొక్కేస్తూ ఎందుకని పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అలాగే ఇంకొక ఆయన కూడా తెలంగాణ ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ సాంప్రదాయాలు సంస్కృతిని చాటే సినిమాలకి పర్మిషన్ ఇస్తారు, ఇలా విడదీసి మాట్లాడుతున్నారు. ఇదివరకు అంటే ఇప్పుడు వరకు ఏంటంటే తెలుగు సినిమాగా ఉంది, ఇక్కడ తెలంగాణ సినిమా ఆంధ్ర సినిమా లేదు, తెలుగు సినిమాగా ఉంది.
అవును, కరెక్ట్.
ఈ తెలుగు సినిమాని విడదీసి తెలంగాణ సినిమాని మాట్లాడటం మొదలుపెట్టారు. ఇలా మాట్లాడటం వద్దు అంటున్నారు. మీరు వద్దు అనుకుంటే ఎస్, మీరు తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి ఉండటం వల్ల తెలంగాణ తొక్కేస్తున్నారు, తెలంగాణ ఇండస్ట్రీ పెరుగుదలకి అడ్డుగా ఉన్నారు వాళ్ళు, తెలంగాణ వాళ్ళు పెరగడానికి అది వాళ్ళకి అవగాహన లేక మాట్లాడటం. తెలంగాణ ఆనాటి నుంచి ఈనాటి దాకా తెలంగాణ ఆంధ్ర, కాంతారావు గారు తెలంగాణ, భాస్కర్ డైరెక్టర్ తెలంగాణ, లక్ష్మీ దీపక్ తెలంగాణ, ప్రభాకర్ రెడ్డి గారు తెలంగాణ ఆ రోజుల్లోంచి ఉన్నారు. ఇవాళ చాలా మంది తెలంగాణ ఉన్నారు. సక్సెస్ ఇండస్ట్రీలో తెలంగాణ ఆంధ్ర అని ఉండదు.
అవును.
సక్సెస్ పీక్ బాంబే నుంచి కూడా వాడు వచ్చి ఇక్కడ తెలుగు సినిమా సక్సెస్ వాడు వెనకాల ఉంటుంది. సో ఇండస్ట్రీలో అది లేదు. కానీ తెలియక కొంతమంది మాట్లాడారు. ఒకవేళ మీరు అలా అనుకుంటే తెలంగాణ ఆంధ్ర వాళ్ళ తెలంగాణ వెళ్ళిపోమని చెప్పండి. బాబు ఈ డైరీ 10 ఏళ్ళైనా కూడా ఇంకా తెలంగాణ ఆంధ్ర తెలంగాణ సినిమా వాళ్ళు తొక్కేస్తున్నారు, ఆంధ్ర వాళ్ళు తెలంగాణ, ఈ మాటలు వద్దు. మీకు వద్దా చెప్పేయండి. గట్టి మినిస్టర్స్ వస్తే వద్దు, మీరు ఆంధ్ర మాకు వద్దు, తెలంగాణ కావాలి, మాకు తెలుగు వద్దు, తెలంగాణ కావాలి నేను ఒక మినిస్టర్ అంటున్నాడు. ఈ తెలుగు వద్దు తెలంగాణ కావాలి వెళ్ళిపోండి అంటే ఎస్ ఓపెన్ గా చెప్పండి, సంశయానికి వెళ్ళిపోతారు. గతంలో మద్రాసు నుంచి ఎందుకు వచ్చేసాం? మద్రాసు నుంచి ప్రభుత్వం అలా మనం ఈసరించుకుని మాట్లాడి ప్రభుత్వం అలా మాట్లాడితే ఫస్ట్ నాగేశ్వరరావు గారు ఈ వద్దు, ఈ సెకండరీ సిటిజన్, ఈ సెకండరీ ట్రీట్మెంట్ మనకి ఈ రాష్ట్రంలో వద్దు, మన రాష్ట్రానికి మనం పోదాం ఆయన ఫస్ట్ వచ్చాడు. ఇలాంటి పరాభవాలు జరగబట్టి వచ్చారు. ఆడ వచ్చిన తర్వాత ఇక మేమందరం రావాలన్నాక చెన్నారెడ్డి గారు సపోర్ట్ ఇచ్చారు, బ్రహ్మానంద రెడ్డి గారు ప్రపోజల్ ఫస్ట్, చెన్నారెడ్డి గారి తర్వాత ఊతం ఇచ్చారు, వచ్చారు. ఎందుకు వచ్చాము ఇక్కడికి? మద్రాసు నుంచి. మెడ్రాసులో ఇలాంటి పరాభవాలు జరుగుతుంది. మీరు తెలుగులు అని సెకండరీ సిటిజన్ ట్రీట్మెంట్, సెకండరీ ఏ ఇష్యూ వచ్చినా కూడా వాళ్ళ తరపున తప్పితే మన తరపున కాకుండా జరగడం, ఇలాంటి అవమానాలు పరాభవాలు జరగడంతోనే నాగేశ్వరరావు ఫస్ట్ ఈ సెకండరీ సిటిజన్ ట్రీట్మెంట్ మనకు వద్దు, మన రాష్ట్రానికి మనం పోదామని వచ్చారు. మీరు అదే అనుకుంటే చెప్పేయండి, పోతాం అక్కడికి, అక్కడ పోతాం, అక్కడ రెడీగా ఉంది.
ఒక్క నిమిషం అండి, రామ్మూర్తి గారు వచ్చారు, BRS పార్టీ అధికార ప్రతినిధి.
రండి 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 అది రండి రండి అని ఆస్వాదించడానికి ఆహ్వానించడానికి అక్కడ కూడా రెడీగా ఉంది. సో మీరు మీకు రోజు ఈ జంజాటం ఎందుకు? మమ్మల్ని తొక్కేస్తున్నారు, మనం నొక్కేస్తున్నారు. రోజు ఒక్కొక్కడు ఒక మినిస్టర్ కాంగ్రెస్ పార్టీ తరపున మాట్లాడుతున్నారు, ఒక మినిస్టర్ తెలంగాణని మాట్లాడుతున్నారు. ఎందుకు ఈ జంజాటం వద్దు?
అంటే ఆ మినిస్టర్ మాట్లాడింది సీఎం వ్యాఖ్యలుగా మనం అనుకోవచ్చు అంటారా?
ఓపెన్గా చెప్పండి.
ప్రభుత్వం డైరెక్ట్గా వాళ్ళ చేత చెప్పేస్తుంది అంటారా?
ప్రభుత్వం మాట్లాడుతుంది కాదు, ప్రభుత్వం మాట్లాడుతా అంటే సీఎం అనక ఏమనుకోవాలి అంటే గిల్లుతూ జోలపాటమా?
అదే సార్.
మిగతా వాళ్ళు గిల్లుతారు, ఈయనేమో నాకేమీ లేదు అని అంటారా? ఎట్లా ఇది? అది ఓపెన్ గా చెప్పండి. You don't like yes, మాకు వద్దు, మాకు ఆంధ్ర వద్దు, తెలుగు వద్దు, తెలంగాణ కావాలి అంటే సంశయంగా వెళ్ళిపోతారు, గౌరవంగా వెళ్ళిపోతారు. ఈ రోజు ఈ జంజాటం ఎందుకు? దమ్ముంటే చెప్పమనండి.